అనంతపురం జేఎన్టీయూ వాకర్స్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో రిటైర్డ్ తాసిల్దార్ గోపాలకృష్ణ గారి 74వ జన్మదిన వేడుకలు ఆనందంగా, ఉత్సాహభరితంగా జరిగాయి. ప్రతిరోజూ ఉదయాన్నే వాకింగ్, లాఫింగ్, యోగా చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్న ఈ స్నేహబంధం నగరంలో అందరికీ ఆదర్శంగా మారింది. వారం వారీగా ఎవరి పుట్టినరోజు వచ్చినా చిన్నపాటి కేక్ కట్ చేసి, అల్పాహారం పంచుకుంటూ ఆనందాన్ని పంచుకుంటామని, ఇలా కలిసిమెలిసి ఉంటే వృద్ధాప్యము ఉల్లాసంగా మారుతుందని సభ్యులు చెప్పారు. ఈ వేడుకలో వాకర్స్ ఫ్రెండ్స్ సభ్యులంతా కుటుంబ స్నేహ వాతావరణంలో పాల్గొని గోపాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలిపారు.
రైట్.
ఈశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం స్నేహం, ఆరోగ్యం, ఆనందం కలగలసిన అందమైన వేడుకగా నిలిచింది.
మా ఉదయం నడక మిత్రుడు గోపాలకృష్ణ గారి 74వ జన్మదినం.
4.
మేము ప్రతిరోజు ఉదయం ఇక్కడ కలుసుకొని నడకంతా పూర్తి చేసుకొని ఒక అర్ధగంట సమాజాన్ని గురించి, జీవితాల గురించి చర్చించుకొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటాం. ఇది ఒక పెద్ద బృందం, స్నేహ బృందం. ఇది వ్యాపార దృష్టి లేని కేవలం స్నేహ బృందం. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఉదయం అందరూ కలుసుకుంటూ ఉంటారు. అనేక రంగాల్లో పనిచేసిన వాళ్ళు మా బృందంలో ఉన్నారు. చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. ఎవరి జన్మదినం వచ్చినా ఈ రకంగా ఆ జన్మదినాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉండడం ఒక ఆనవాయితీగా మాకుంది. ఈరోజు మా గోపాలకృష్ణ గారికి మా ఉదయం నడక బృందం అందరు సభ్యుల తరఫున నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాను.
ఈరోజు చాలా శుభదినంగా భావిస్తున్నాం మేము. ఎందుకంటే ఈరోజు నాకు 74వ జన్మదినోత్సవం కనుక మా మిత్రులందరితో కలిసి ఈ ఆనందాన్ని పంచుకోవడము, నడక మిత్రులంతా కలిసి ఉండడము, అది పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఇటువంటి అవకాశము ఎవరికి సామాన్యంగా రాదు. ఇటువంటి గ్రూప్ కానీ ఇటువంటి అవకాశము చాలామందికి రాదు. మేము ఇక్కడ పంచుకుంటున్నాము. చాలా రోజు, చాలా సంవత్సరాల నుంచి ఇదే దినచర్యగా పాటిస్తున్నాము. కనుక అందరికీ మా యొక్క వచ్చి అందరినీ మిత్రులకి అందరికీ అభినందనలు తెలుపుతూ అల్పాహారం తీసుకొని ఎవరింటికి వాళ్ళు పోవాలని కోరుతున్నాము.
So good morning everybody. Sir, happy birthday Gopalakrishna గారికి. 74 వసంతం అంటే it is not an easy thing, very good score. But ఇంకా రాబోయే 26 వసంతాలు కూడా ఇదే విధంగా కంప్లీట్ చేసుకుంటారని, ఇదే స్ఫూర్తి సౌజన్యంతో, ఆయురారోగ్యాలతోటి ఎస్పెషల్లీ శాంతి సుఖాలతోటి వర్ధిల్తారని చెప్పేసేటువంటి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఇక్కడ ఆనవాయితీగా కొనసాగిస్తున్నటువంటి జేఎన్టీయూ వాకర్స్ అసోసియేషన్ తరఫున ఇది ఒక రెగ్యులర్గా చేసుకుంటున్నాము. ఇవాళ కూడా నిర్వర్తించినందుకు we are very happy. Once again I congratulate.
ఈ జేఎన్టీయూ ప్రాంగణంలో కంటిన్యూగా ఇది మా స్నేహితులందరూ జరుపుకుంటున్నాము. ఏ చిన్న సంతోషకరమైనదైనా కూడా అందరూ కలిసి జరుపుకుంటున్నాము. ఈ గోపాలకృష్ణ గారు మాకు మెంబర్ అయినందుకు చాలా సంతోషం. ఆయన మామూలు ఈ రోజే కాకుండా మామూలుగా ఏదో ఒక ఐటెం తెచ్చి అందరికీ స్వీట్లు పంచుతూ ఉంటాడు.
Very good.
బాగుంది. ఈయన ఈ మా దీంట్లో ఉన్నందుకు మాకు చాలా సంతోషం. ఆయనకు దేవుడు ఆయురారోగ్యాలు అన్నీ ఇచ్చి నూరులేళ్ళు సంపూర్ణంగా జీవించాలని కోరుకుంటున్నాము. దీని తర్వాత అనావాయితీగా వచ్చే టిఫిన్ కార్యక్రమం కూడా ఉంటుంది. దయచేసి అందరూ రండి, వచ్చి ఆయన ఇంకోతూరు ఆశీర్వదించండి.
మా మిత్రులు సహృదయుడు గోపాలకృష్ణ స్వామి 74వ జన్మదిన సందర్భంగా మేమందరం ఇక్కడ సమావేశమైనాం. మా జేఎన్టీయూ వాకర్స్ క్లబ్ నడక మిత్రులందరము సంతోషంగా ఉండడం కోసము మేము ఇలా ప్రతి సంవత్సరము ప్రతి ఒక్కరిది జన్మదిన కార్యక్రమాలు మిగతా వివిధ కార్యక్రమాల ద్వారా మేము కలుసుకుంటూ ఆనందంగా జీవించాలని, సంతోషంగా ఉండాలని, నవ్వుతూ ఉండాలని, ఆహ్లాదకరంగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఇలా కలుసుకుంటున్నాము. ఈ మా స్వామిని కూడా చెప్పాలంటే ఆయన మంచి సామాజికవేత్త, ప్రజలకు ఎన్నో ఉపయోగకరమైన కార్యక్రమాలు నిర్వహిస్తుంటాడు, 10 మందికి సహాయకారిగా ఉంటాడు. అందువల్ల అందరితో మంచిగా ఉంటాడు. ఆయన ఎవరితో కోపపడడు, సౌమ్యుడు. వానికి భగవంతుడు నిండు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ సంతోషంగా జీవించాలని కోరుకుంటూ మా నడక మిత్రులందరూ ఇక్కడ సమావేశమై ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా నేను శుభాభివందనలు తెలియజేసుకుంటూ ఆయనకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు.
గోపాలకృష్ణ గారు ఈరోజు 74వ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. ఆయన రెవెన్యూ శాఖలో ఆర్ఐగా పనిచేసి రిటైర్ అయినారు. ఆయన ఉత్తమమైనటువంటి మనిషి, సహాయకారి, ఉపయోగకారి, దైవభక్తి కలిగిన వారు. వారు ఎప్పుడూ ఆనందంగా ఉండడానికి, ఆయన సంతోషాలు అందరికీ పంచడానికి కారణం ఆయన మనసు. మంచి మనసు ఉండి ఆనందంగా జీవించాలని కోరిక ఉండి అందరినీ ఆనందింపచేయాలి అనేటువంటి తపన ఉన్నటువంటి వారు ఎప్పుడు ఆనందంగా జీవిస్తారు.
తపన.
దీన్ని జపాన్ భాషలో ఇకిగై అంటారు.
ఇకిగై అంటే ఉన్న దాంట్లో మనదంతా తెచ్చిపెట్టమని కాదు. మనం ఇక్కడ వాకింగ్కి వస్తున్నాము, నడక మిత్రులమంతా కలిసి వాకింగ్ అయిపోయిన తర్వాత పిచ్చాపాటిగా చెట్టు కింద కూర్చొని ఏవేవో విషయాలపైన హాయిగా నవ్వుకుంటూ మాట్లాడుకొని తర్వాత మరొక చింత చెట్టు కింద వెళ్ళి కాఫీ తాగడమో అల్పాహారం తీసుకోవడమో చేస్తూ ఉంటాం. ఇటువంటి వారము ఒక్కొక్కరి జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా పెట్టుకున్నాం. జన్మదినం వారి ఇష్టమైన వారు చేసుకోవచ్చు వారి జన్మదినాన్ని, ఇక్కడేం బలవంతం ఏమీ లేదు. కానీ జన్మదినం చేసుకోవడం వల్ల ఫలితము లాభం ఏమంటే నువ్వు పెట్టే ఖర్చు కన్నా 1000 రెట్ల ఆనందాన్ని పొందగలుగుతాం. ఈ ఆనందము ఊరికే రాదు అనుకుంటాం, కానీ ఊరికే రాదు. నలుగురు కలిస్తేనే ఆనందం అక్కడ వెల్లివిరుస్తుంది. ఇంతమందిని కలవడానికి ఆయన జన్మదినము కారణం. లేదంటే ఎవరి చెట్టుకు గుట్టకు వెళ్ళిపోయి ఉండేవాళ్ళు. ఎందుకు కలుసుకున్నాము అంటే ఆయన జన్మదినం అనేది ఒక కారణం. ఇటువంటి జన్మదినాలు అందరూ చేసుకొని అందరినీ కలుపుకొని ఆనందంగా గడిపే విధంగా మనము మన జీవితం అంతా ఆనందంగా గడచాలంటే కలుసుకుంటూ ఉండాలి. దీనికి ఫుల్ స్టాప్ అనేది లేదు. మనం వెళ్ళిపోవడమే ఫుల్ స్టాప్ తప్ప ఉన్నంత వరకు జనంతో కలుసుకొని ఆనందంగా మనకున్నటువంటి ధనములో కానీ మనకున్న సామర్థ్యంతో కానీ కొంత పంచుకుంటే ఆనందం మన వెంట వస్తుంది. ఇదే సూత్రంతో ఇక్కడ ఉన్నటువంటి నడకమిత్రులు జేఎన్టీయూ నడకమిత్రులతో కలుసుకుంటున్నాం. ఆయన నిన్ననే వచ్చి మన జన్మదినం నాది రేపు మరి చెయ్యాలా అని నన్ను కోరిన వెంటనే మరి అందరికీ ఫోన్లు చేసి అందరికీ తెలియజేసి మన దాదు మిత్రుడు అతను Videographer 3D news అతన్ని కూడా మరి వీటికి పిలిచి మా యొక్క కార్యక్రమాన్ని అంతా రికార్డ్ చేయమని కోరగానే వచ్చినందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మన రాఘవరెడ్డి మిత్రుడు నేను వెంటనే కేకు స్వీటు తెస్తానని చెప్పి అనడము నిజంగా చాలా సంతోషకరము.
Right, right sir. Right sir.
ఇట్లా ప్రతి ఒక్కరూ తమ యొక్క కాంట్రిబ్యూషన్ చేయడం ద్వారా కలిసి రావడం ద్వారా ఇక్కడంతా ఆనందాన్ని పంచుకున్నాము. ఈ ఆనందాన్ని పంచుకున్న తరుణంలో మరీ ఆకలి కాకుండా ఆకలికి బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేశారు. బీటీఐలో అందరము కలిసి అక్కడ నెయ్యి దోశలు,
మీకేం సమస్య?
తట్ట ఇడ్లీలు, మంచి ఆకుకూర వడలు, పూరి ఉంటుంది. ఇటువంటివి మంచి అది దొరికేటువంటి ప్రాంతానికి తీసుకెళ్తున్నాడు. ఆయనకు మరి మా మిత్రులందరి తరఫున ధన్యవాదాలు. ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరము ఇలాగే చేసుకొని ఎన్నెన్నో జన్మలు చేసుకోవాలని మనసారా ఆయన అభినందిస్తూ సెలవు.
ఇంకా ఎన్నో.
సో ఈరోజు గోపాలకృష్ణ గారిది 74వ జన్మదినాన్ని మా కాలేజీలో చేసుకోవటం అనేది, జేఎన్టీలో చేసుకోవడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. గోపాలకృష్ణ గారిదే కాదు, ఇక్కడ మా వాకర్స్ అసోసియేషన్ ఉన్నది. ఇక్కడ ఇళ్లలో ఎవరి బర్త్డే వచ్చినా సరే కాలేజీలో చాలా ఘనంగా చేసుకోవటం అనేది నిజంగా చాలా అదృష్టం. పెద్దలందరూ కలిసి మన ఈశ్వరెడ్డి గారును, తర్వాత వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క బర్త్డే ఇక్కడ చేసుకోవడం చాలా అదృష్టం. నేను వన్స్ అగైన్ హృదయపూర్వకంగా మన గోపాలకృష్ణ గారికి బర్త్డే విషెస్ చెప్తూ ఉన్నాను. Thank you very much Shiva. Once again happy birthday sir.
Thank you so much sir.
Thank you.
74వ జన్మదిన జరుపుకుంటున్న గోపాలకృష్ణ సార్ గారికి, మరి ఇక్కడ వచ్చిన పెద్దవాళ్ళందరికీ నా
గోపాలకృష్ణ గారు శుభాకాంక్షలు,
హృదయపూర్వక
శుభాకాంక్షలు, ఉదయపూర్వక అభినందనలు.
అభినందనలు.
నేను సార్ వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
కరెక్ట్.
కానీ ఈ వయసులో ఇప్పుడు మా ఫాదర్ కూడా ఉన్నాడు, తనకు 90 ఉంటాయి, మరి మాట్లాడించే వాళ్ళు కూడా ఉన్నారు అంటున్నారు.
Yes.
ఇట్లా ఈ పెద్ద వాళ్ళందరూ కలిసి ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకరొకరు ఈ విధంగా కలిసి హ్యాపీగా ఉంటే హ్యాపీగా సంతోషంగా ఉంటారు. నేను సార్ వీళ్ళని చూసి, పెద్దవాళ్ళందరి సార్ వాళ్ళని చూసేసి నేను ఇది తెలుసుకున్నాను. సార్కి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
మిత్రులు గోపాలకృష్ణ గారి 74వ జన్మదిన సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు. మరియు మేము ఈ జేఎన్టీయూలో వాకర్స్గా ఉన్నప్పటి నుండి ఆయన మాకు పరిచయము. ఆయన డిప్యూటీ తహసీల్దార్గా పనిచేశారు అనుకుంటాను. ఆయన పనిచేసి రిటైర్డ్ అయ్యి హ్యాపీగా 74 సంవత్సరాలు భగవంతుని దయ వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవితం గడుపుతున్నాడు. అలాంటి మిత్రుడు మాకు ఉండడం మాకు కూడా అదృష్టం. మా ఈ భగవంతుడు ఈయనకు ఆయురారోగ్యాలు కల్పించాలని, వాళ్ళ కుటుంబానికి అంతా మంచి చేయాలని కోరుతూ <clears throat> ఈయనకు జన్మదిన శుభాకాంక్షలు మరీ మరీ తెలుపుకుంటున్నాం. Thank you.
Very good, thank you.